Bigg Boss season 8 లో నాలుగో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా సీజన్ 4 నుంచి వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్ మహబూబ్ దిల్సే ఎంట్రీ ఇస్తాడు. ఇక ఇతను ఒక మంచి మాస్ బీట్ తో ఎంట్రీ అయితే ఇచ్చేస్తాడు బిగ్ బాస్ స్టేజ్ పైకి. ఇక అలా వచ్చిన మెహబూబ్ దిల్సేతో Nagarjuna చాలా చక్కగా రిసీవ్ చేసుకుని మాటలు కలుపుతాడు. మెహబూబ్, బిగ్ బాస్ తర్వాత నీ లైఫ్ లో ఏమేం చేంజెస్ జరిగాయని అడుగుతారు Nagarjuna. ఇక దానికి మెహబూబ్ దిల్సే మాట్లాడుతూ, చాలా చేంజెస్ జరిగాయి సార్, మ్యూజిక్ వరల్డ్స్ లో కవర్ సాంగ్స్ చేస్తున్నాను, మ్యూజిక్ వీడియోస్ ని ఓ రేంజ్ లో డైరెక్ట్ చేస్తున్నాను అని చెప్తాడు. చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది సార్ నాకు అని చెప్తాడు మెహబూబ్. హౌస్ లోకి వచ్చే ముందు కూడా ఒక కవర్ సాంగ్ షూట్ చేశాను సార్, చాలా చక్కగా అవుట్పుట్ వచ్చింది, ఆ సాంగ్ కంప్లీట్ చేశానో లేదో బిగ్ బాస్ నుంచి ఆఫర్ వచ్చింది సార్ అని చెప్పుకుంటూ వస్తాడు. ఇంతలో తన క్లోజ్ ఫ్రెండ్ అయిన సోహెల్ ఒక మెసేజ్ అయితే పంపిస్తాడు. దాన్ని Nagarjuna ప్లే చేస్తాడు స్క్రీన్ పైన. సోహెల్ మాట్లాడుతూ Nagarjuna గారికి నమస్కారం చెప్తాడు. ఆ తర్వాత తన క్లోజ్ ఫ్రెండ్ అయిన మెహబూబ్ దిల్సే, పోయినసారి మిస్ అయింది మామ, ఈసారి మాత్రం తప్పకుండా కొట్టి రావాలి, కోపాన్ని కొద్దిగా జాగ్రత్తగా అదుపులో పెట్టుకో అని అంటూ ఒక సలహా అయితే ఇస్తాడు మెహబూబ్కి. ఇక దానికి మెహబూబ్ మాట్లాడుతూ, కోపం గురించి ఎవరు ఎవరికి చెప్తున్నారో చూడండి సార్ అని చెప్పి అంటాడు. సోహెల్ నా లైఫ్లో లైఫ్ టైం బడ్డీ సార్, నా జీవితంలో నేను బ్రతికున్నంత వరకు కూడా గుర్తుంచుకునే ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది సోహెల్ సార్. మా ఇద్దరి మధ్య అంత మంచి బాండ్ అయితే ఏర్పడింది బిగ్ బాస్ హౌస్ లో అని చెప్పుకుంటూ వస్తాడు. ఇక దాని తర్వాత Nagarjuna మాట్లాడుతూ, హౌస్ లో కత్తిలాగా మీకు ఎవరు అనిపించారు మెహబూబ్ అని అడుగుతారు. ఇక దానికి మెహబూబ్ మాట్లాడుతూ, నాకెప్పుడు ఫ్రంట్ ఫుట్ లో ఆడేవాళ్ళంటే ఇష్టం sir, so I choose Nabeel అని అంటాడు. ఇక దాని తర్వాత Nagarjuna మాట్లాడుతూ, హౌస్ లో నీ ఫిజిక్ కి ఎవరైనా ఛాలెంజ్ చేసే లేదా కాంపిటీషన్ ఇచ్చే అవకాశం ఉందా అని అడుగుతారు. దానికి మెహబూబ్ మాట్లాడుతూ, నో డౌట్ సార్, ఎవరు కూడా నన్ను మ్యాచ్ చేయలేరు అని చెప్తాడు మెహబూబ్. ఇక లాస్ట్ లో మళ్ళీ హౌస్ లోకి ఎందుకు వెళ్తున్నావు అని అడుగుతారు Nagarjuna. లాస్ట్ టైం మిస్ అయింది సార్, కానీ ఈసారి మాత్రం తప్పకుండా గెలిచి రావాలనుకుంటున్నాను, ఈ సెకండ్ ఛాన్స్ ని చాలా ఎఫెక్టివ్ గా యూజ్ చేసుకుని కప్పుతో తిరిగి వస్తాను సార్ అని అంటాడు. ఇక దానికి Nagarjuna all the best Mehboob అని చెప్పి లోపలికి పంపిస్తారు హౌస్ లోకి. వైల్డ్ కార్డ్ ఎంట్రీ రూపంలో వచ్చిన మెహబూబ్ పై మీ అభిప్రాయం ఏంటి? మెహబూబ్ కి కప్పు కొట్టే ఛాన్సులు ఉన్నాయనుకుంటున్నారా? మెహబూబ్ రాకతో ఫిజికల్ టాస్కులు వేరే లెవెల్లో ఉండబోతున్నాయని మీరు అనుకుంటున్నారా? వీటిపై మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి.